women's day రోజు మన మహిళలందరూ తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి గొప్ప ఉన్నతమైన వ్యక్తి నీరా ఆర్య. అసలు ఎవరు ఈ నీరా ఆర్య? నైన్టీన్ నైన్టీ ఎయిట్ హైదరాబాద్లోని పాత బస్తీలో ఫుట్పాత్ మీద పువ్వులు అమ్ముకునే ఒక ముసలామె ఈ నీరా ఆర్య. అయితే ఈమెకు సడన్ గా హెల్త్ ఇష్యూ రావడంతో ఆమెతో పాటు అదే ప్లాట్ఫామ్ మీద రకరకాల వృత్తులు చేసుకునేవారు ఈమెని గబగబా తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కొన్నాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆమె చనిపోయింది. చనిపోవడంతో ఆ హాస్పిటల్ సిబ్బంది పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. ఈ బాడీని తిరిగి తన ఫ్యామిలీకి అప్పచెప్పాలని ఆమె గురించి వివరాలు తెలుసుకుందామని పోలీసులు అక్కడి నుంచి ఈ ఫుట్పాత్ దగ్గరికి వచ్చారు. వచ్చి అక్కడ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేస్తే అసలు ఎవరు ఈవిడ, ఈవిడకి సంబంధించిన వాళ్ళు ఎవరని ఎంక్వైరీ చేస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆమె ఒక పాకలో ఉంటుంది, అంతకు మించి ఆవిడ వివరాలు మాకు ఏమీ తెలియదు అని చెప్పారు. సరే అని చెప్పి పోలీసులు ఆమె ఉంటున్న పాక దగ్గరికి వెళ్ళి ఆ పాక మొత్తం సెర్చ్ చేస్తే వాళ్ళకు ఒక పాతకాలం ట్రంకు పెట్టి దొరికింది. ఆ ట్రంకు పెట్టెలో ఈమె గురించి వివరాలు ఏమన్నా తెలుస్తాయేమో అని చెప్పి ఓపెన్ చేసి చూసిన పోలీసులు అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంతకీ ఎవరు ఈ నీరా ఆర్య? పోలీసులు ఎందుకు అంత షాక్ అయ్యారు తెలుసుకుందాం. ఆడవాళ్ళని ఇంట్లోనే ఉండాలని నిర్బంధించే ఆ రోజుల్లోనే ఆమె తుపాకీ తీసుకుని యుద్ధానికి వెళ్ళింది. ఆమె రాజు కాదు, ఆమెకి రాజకీయమో తెలీదు. అయినప్పటికీ కూడా ఆమె స్వతంత్ర పోరాటంతో బ్రిటిష్ వాళ్ళకి ఎదురెళ్ళింది. కానీ అంత గొప్ప పోరాటం చేసిన ఆమె గురించి ప్రస్తుతం ఎవ్వరికీ తెలీదు. ఆమె కథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. కొంతమంది ఖడ్గంతో పోరాటం చేస్తారు, మరొకరు కలంతో పోరాటం చేస్తారు, మరికొంతమంది మాటలతో పోరాటం చేస్తారు. కానీ ఈ నీరా ఆర్య మాత్రం తన సంకల్పంతో పోరాటం చేసింది. ఇంత గొప్ప పోరాటం చేసిన ఆమె గురించి చాలా మందికి తెలియదంటే ఆశ్చర్యపోవక్కర్లేదు. అలాంటి గొప్ప ఫ్రీడమ్ ఫైటర్ అయిన నీరా ఆర్య గురించి మనం ఈ రోజు ఈ కథ ద్వారా తెలుసుకుందాం. నీరా ఆర్య ఉత్తరప్రదేశ్లోని కేకరా నగర్లోని మహావీర్ ఇంకా లక్ష్మీ దంపతుల మొదటి సంతానమే ఈ నీరా ఆర్య. ఆమె పుట్టిన డేట్ అయితే నాకు సరిగ్గా తెలీదు, కానీ ఆమెకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉండగానే తన తల్లిదండ్రులు చనిపోయారు. అప్పుడు కల్కతాకి చెందిన వ్యాపారి సేఠ్ చజ్మోలా ఆమెను దత్తత తీసుకుని ఆమెకి చదివించాడు. చదవడంతో పాటు ఎన్నో గొప్ప విలువలు కూడా నేర్పించాడు. బ్రిటిష్ వాళ్ళు మనల్ని దారుణంగా హింసిస్తున్న రోజులవి. స్వతంత్రం కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేస్తుంటే వాళ్ళు చెప్పే వీరగాథలు వాళ్ళందరినీ కళ్ళతో చూసి ఈమె కూడా స్వతంత్రం కోసం కలలు కనేది. అలా ఆమె ఎలా అయినా సరే దేశానికి ఎంతో కొంత సాయం చేసి స్వతంత్రం తీసుకురావడంలో తన వంతు పోరాటం చేయాలని అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఆమెకు సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ గురించి తెలిసి వెంటనే సింగపూర్ బయలుదేరి ఝాన్సీ రెజిమెంట్లో చేరింది. ఆమె ప్రతిభను చూసిన ఆజాద్ హింద్ ఫౌజ్ వాళ్ళు ఆమెని గూఢచారిగా నియమించారు. కానీ తర్వాత సుభాష్ చంద్రబోస్కి రక్షణ కల్పించే వ్యక్తిగా ఆమెను తిరిగి ఇండియాకు పంపించారు. అలా ఇండియా చేరుకున్న నీరా ఆర్యకి తన తండ్రి పెళ్లి చేయాలనుకున్నాడు. ఇక్కడ విశేషం ఏంటంటే ఆమె ఆజాద్ హిందూ ఫౌజ్ లో జాయిన్ అయిందని కానీ, ఆమె ఒక స్పై అని కానీ తన తండ్రికి ఏమాత్రం తెలియదు. ఆమె జస్ట్ చదువుకోవడానికి మాత్రమే వెళ్ళింది అనుకున్నాడు. కూతురికి మంచి సంబంధం చేయాలని ఏ తండ్రికి ఉండదు. అలాగే ఆయన బ్రిటిష్ ఉన్నతాధికారైన శ్రీకాంత్ జయరంజన్ తో తన కూతురికి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. పెళ్లి జరిగిన తర్వాత కొన్నాళ్ళు వీళ్ళు చాలా ఆదర్శంగా హ్యాపీగా జీవించారు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. తన భర్త ఉన్నతాధికారి అని మాత్రమే నీరాకి తెలుసు. అలాగే తన భార్య అత్యంత ధనవంతుడైన సేటు కూతురు అని మాత్రమే తెలుసు. కానీ ఇక్కడ ఎవ్వరూ ఊహించింది ఒకటి జరిగింది. అదేంటంటే శ్రీకాంత్ ఉన్నతాధికారి మాత్రమే కాదు, బ్రిటిష్ గూఢచారి అయిన సిఐడి. తను ఇప్పటిదాకా ఎంతో మంది భారతదేశ పోరాట యోధుల్ని దారుణంగా హింసించి చంపాడు. అండ్ తన తదుపరి లక్ష్యం ఏంటంటే సుభాష్ చంద్రబోస్ ని పట్టుకుని బ్రిటిష్ వాళ్ళకి అప్పచెప్పడం. ఈ విషయం తెలిసి నీరా ఆర్య చాలా ఆశ్చర్యపోయింది. అలాగే నీరా ఆర్య కూడా ఒక సాధారణ గృహిణి కాదు, ఆమె సుభాష్ చంద్రబోస్ కి రక్షణ కల్పిస్తున్నటువంటి చాలా కీలకమైన వ్యక్తి అని తెలుసుకుని భర్త కూడా ఆశ్చర్యపోయాడు. ఒకరికేమో దేశం, దేశ స్వాతంత్ర్యం ముఖ్యం, మరొకరికి తను ఉన్నటువంటి పదవి, తనకి ఉద్యోగం ఇచ్చిన బ్రిటిష్ ప్రభుత్వం ముఖ్యం. ఇలా ఇద్దరు భర్త శత్రువులు అయిపోయారు. భర్త శత్రువులు అయిపోవడమే కాకుండా ఒకరి మీద ఒకళ్ళు గూఢచర్యం స్టార్ట్ చేశారు. అదే ఒకరినొకరు స్పై చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఇలా అనుకోకుండా రాకూడని సిచ్యువేషన్ రానే వచ్చింది. ఒకరోజు నీరా సుభాష్ చంద్రబోస్ ని కలవడానికి వెళ్ళింది. వెళ్తే ఈ విషయం తెలుసుకున్న తన భర్త అయిన శ్రీకాంత్ ఈమె వెనకే వెళ్ళి సుభాష్ చంద్రబోస్ ని చూడడమే కాకుండా అతన్ని చంపడానికి గన్ గురి పెట్టాడు. అయితే ఇది వెంటనే గమనించిన నీరా ఆర్య వెంటనే పక్కకు తప్పుకోవడంతో ఆ గాయం కాస్త సుభాష్ చంద్రబోస్ డ్రైవర్కి అయ్యింది. అలా ఒక్కసారి సుభాష్ చంద్రబోస్ ని ఈమె రక్షించింది. మరోసారి అలాగే శ్రీకాంత్ సుభాష్ చంద్రబోస్ ని చంపుతుంటే ఈమె ఇంకా ఆగలేక కత్తి తీసుకుని తన భర్తని చంపేసింది. ఆ రోజుల్లో భర్త చనిపోవడం అంటే ఒక భార్యకి అది మామూలు శిక్ష అయితే కాదు. భర్త పోయిన స్త్రీని ఈ సమాజం ఎంత దారుణంగా చూస్తుందో ఇవన్నీ ఆమెకు తెలిసినా కూడా తన భర్త చేస్తున్న తప్పుడు పనిని అడ్డుకోవాలనే ప్రయత్నంలో దేశం కోసం తన జీవితాన్ని, తన భర్తని కూడా త్యాగం చేసింది. ఇలా చేసిన ఆమెకి బ్రిటిష్ ప్రభుత్వం జీవిత ఖైదు విధించి ఆమెను అండమాన్ జైలుకి తరలించారు. అక్కడికి వెళ్ళినా కూడా ఆమెని చాలా దారుణంగా ఎంత హింస పెట్టాలో అంత హింస పెట్టారు బ్రిటిష్ ప్రభుత్వం వారు. ఆమెకి ఇష్టం వచ్చినట్టు కొడుతూ మాకు ఎలా అయినా సరే సుభాష్ చంద్రబోస్ వివరాలు నువ్వు తెలియజేయాలని చెప్పి చాలా దారుణంగా హింసించారు. రోజు బ్రిటిష్ అధికారి ఈమెను చాలా దారుణంగా కొట్టి హింసించి సుభాష్ చంద్రబోస్ వివరాలు కనుక నాకు తెలియజేస్తే నేను నిన్ను వదిలేస్తాను అని చెప్పి ఆఖరి అస్త్రాన్ని ప్రయోగించాడు. అయితే ఆమె సుభాష్ చంద్రబోస్ వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నావా, అతను నా గుండెల్లో ఉన్నాడు అని చెప్పి అన్నదంట. దీనికి చాలా కోపం వచ్చిన అధికారి కత్తి తీసుకుని, అవునా నీ గుండెల్లో ఉన్నాడా, అయితే చూపించు అని చెప్పి ఆమె గుండెని చీల్చడానికి రెడీ అయ్యాడు. కానీ అదృష్టమో దురదృష్టమో ఆ కత్తి పదును సరిగా లేకపోవడం వల్ల ఆమె గుండెకి గాయమైతే చేయగలిగాడు. కానీ ఆమెను చంపలేకపోయాడు. అయినా కూడా కసి తీరని ఆ అధికారి పక్కనే ఉన్న సుత్తి తీసుకుని ఆమె తల మీద చాలా దారుణంగా కొట్టి ఆమెని అదే గదిలో బంధించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత చాలా మంది పోరాటంతో మన దేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత అండమాన్ జైల్లో ఉన్న మన దేశ పోరాట యోధులందరినీ రిలీజ్ చేశారు. వాళ్ళతో పాటే ఈ నీరా ఆర్య కూడా రిలీజ్ అయ్యి ఇండియాకి తిరిగి వచ్చింది. అలా దేశం కోసం ఎంతో పోరాటం చేసి చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయి తన భర్త విదేశీ గూఢచారని తెలిసి క్షణం కూడా ఆలోచించకుండా దేశం కోసం తన భర్తనే చంపిన వీర వనిత అయిన ఆమెను ఇండియాకి తిరిగి రాగానే తనకేం బ్రహ్మరథం పట్టలేదు. కనీసం తను ఎవరో పట్టనట్టు తన దారిన తనని వదిలేశారు. అలా ఎవ్వరూ లేకుండా అనాథగా మిగిలిన ఆమె హైదరాబాద్ చేరుకుని అక్కడ ప్లాట్ఫామ్ మీద పువ్వులు అమ్ముకుంటూ చనిపోయేదాకా తను ఎవరో కూడా ఎవరికీ చెప్పకుండా అలా తన జీవితాన్ని ముగించేసిన వీర వనిత నీరా ఆర్య. ఇలాంటి ఉన్నతమైన మహిళ గురించి మనం ఈ women's day రోజు చెప్పుకోవడం ఏమాత్రం అతిశయం కాదు. జీవితంలో నాకంటూ ఏమీ లేదు, నాకంటూ ఎవ్వరూ లేరు, నేను ఎందుకు ముందుకెళ్ళాలి, లేదంటే నేను ఏదైనా పని చేస్తే నా భర్త నాకు అడ్డొస్తున్నాడు, మంచికి నా భర్త పర్మిషన్ తీసుకోవాలా అని బాధపడే ప్రతి మహిళకి ఈ నీరా ఆర్య కథ చాలా గొప్ప ఉదాహరణ. ఇలా దేశం కోసం ఎంతో గొప్ప పోరాటం చేసిన great freedom fighter Neera Arya కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు ఏమాత్రం నచ్చినా నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుంది కదా నా ఛానల్ పేరు Be the Change with Divya.